దేవాలయ నిర్మాణం కానీ ప్రతిదీ కూడా ఆ విధంగానే అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి ఆ భగవంతుని యొక్క సహాయము, భగవంతుని యొక్క అనుగ్రహం ఉన్నన్ని రోజులు కూడా ప్రతి కార్యం కూడా దిగ్విజయప్రదం అవుతుంది. కాబట్టి తొలుత పూజ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే గణపతి పూజా కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ ఓం గం గణపతయే నమః చెప్పండి ఒకసారి. అయ్యా, ఇంత పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాము, మాకు శక్తిని ప్రసాదించమని, విఘ్నాలు తొలగించమని ఆ గణపతికి నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం
పురుషం జగత్ అభిప్రదత్తాగహిశ్రియా మా పరిపాదయ సంరాజం చ విరాజం చాభిశ్రీర్గాచనో గృహే సుజామసి. నీరాజనం సమర్పయామి. నీరాజనాంతముఖే శుద్ధాం సమర్పయామి.
నమస్వచ్ఛద అచిర ప్రాచ్యద గంధ నమస్కారం చేసుకోండి. వాచ్యత
ఇది పుణ్యాహ వాచనం కరిష్యే. రస్యాద వినోదాసనస్య ప్రియం చ
ద్రవినోదా వీరవతీమిషన్నో ద్రవినోదారా సదే దీర్ఘమాయుః.
సవితా పశ్చాత్తా సవితా పురస్తా సవితోత్తరాప్తా
ప్రచంద్రమా స్థిరతి దీర్ఘమాయుః.
ఆపబంధంతు.
గౌరీతనయ
శ్రీ సిద్ధి బుద్ధి సమేత
శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక
వరసిద్ధి వినాయక పరబ్రహ్మ. హనుమంతుల వారు అక్కడ సంచరిస్తూ ఉంటారు. రామనామ జపానికి ఆయన మనస్సు పులకరించిపోతుంది. కాబట్టి భక్త మహాశయులు వచ్చినటువంటి వారందరూ కూడా శ్రీరామనామ జపం చేస్తూ ఉండండి. ఈ కలశాన్ని చూస్తూ ఉండండి. ఈ కలశ పూజ అయిన తర్వాతే ఏ కార్యమన్నా చేయండి, కలశ పూజ జరగాలి. తద్వారా శుద్ధి అనేది ఏర్పడుతుంది. అటువంటి కలశ పూజ కార్యక్రమం జరుగుతుంది. ఒకేసారి శిలా పూజ, శంకు పూజ, భూ పూజ ఇవన్నీ కూడా జరుగుతాయి. అందరూ మనసా వాచా కర్మ నమస్కరిస్తూ ఉండండి. ఓం
యశోన్పక్వం మధుభోష్వందరభోదాంశోశ్వినో గామప్రాహ.
బుద్ధిమధ్యామి గోభిర్మధ్యతో అక్షరైర్వృష్టాద్గాయ
దేవానాముద్ధాని త్రీణి చంద్రాంశ త్రీణి సవనాని
జయ ఇమే లోకాః రుద్రామేవ తద్వి.
శంకు అంటుంది ఆంతను పట్టుకొని
రాధో విశ్వాయ శోభగం. ముందు ఒకరు శంకు ఒకరు పీఠం తీసుకొని చెప్తాం త్వరగా. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయ్యా చప్పట్లమ్మా అందరూ కూడా.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
గోవింద.
ఆంజనేయ వరద గోవింద శ్రీమద్రమారమణ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద. గోవింద.
రామచంద్ర మహారాజ్ కి రామచంద్ర మహారాజ్ కి అభయాంజనేయ స్వామికి అభయాంజ
తీసేయండి అయ్యా, ఎప్పుడు తీసేయండి.
లేకపోతే చెమ్ముతోటైనా ఇద్దాం.
తీసేరే నరే, తీసేయి.
త్వరగా రావాలన్నా మళ్ళీ పట్టుకో. చాలు పెద్ద సై రావాలి ఇంకా. అన్న ఇది
ఆంజనేయ స్వామికి శ్రీమద్ రమారమణ గోవింద గోవింద.
అయ్యా ఇటుక పిల్ల ఆ ముత్తైదు
వేస్తాం.
మధునా స్నాపయామి. ఓం స్వాదోపసదివ్యాయ స్వాదింద్రాయ హవేతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ బాహవే బృహస్పతయే మధుమాగుం అదాభ్యः శర్కరయా స్నాపయామి. యా ఫలేర్యా ఫలా
ఉమ్.
రామ నామ వరాననే రామాయ రామభద్రాయ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమో నమః.
రామనామ వరాననే రామాయ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమో నమః.
శ్రీరామ జయ రామ
శ్రీరామ జయ రామ.
నమస్కారం చేసుకో.
తదేవ లక్ష్మీపదేవేంద్రియగం స్మరామి. ముహూర్త శుభముహూర్తస్తు సుప్రాతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం
మీ చేతుల్లో
అరవ్వాకండి, ఒక్క నిమిషం మాట్లాడవాకండి.
అమ్మ అందరు చెప్పేది పలకండి. శ్రీరామ. ఇక్కడ శబ్దం రాదు. అచ్చేదే అలానే పోలేరమ్మ తల్లిని ఏదో చిన్న దేవాలయం, అసలు ముఖమండపం కూడా లేదు, స్లాబ్ అనుకున్నారు. కానీ కనీవిని ఎరుగని రీతిగా ఎంతో చక్కగా సర్వాంగ సుందరంగా పోలేరమ్మ దేవాలయాన్ని నిర్మించుకున్నారు. అలానే రామాలయం వద్దకు వచ్చేసరికి ఇంకా స్థాయిని పెంచినారు. అంటే భగవంతుడు పెంచేలా మీ అందరి హృదయంలో చేరినాడు. రామాలయము ఎవరైనా ఈ పక్క వచ్చి అదే పనికి వచ్చి చూసుకొని పోతున్నారు మన రామాలయాన్ని. ఎంతో గర్వకారణం, నిజంగా కూడా సంతోషం. అటువంటి అనుగ్రహాన్ని మీ గ్రామ ప్రజలందరికీ కూడా ఆ రామయ్య కల్పించాడు. అంత సుందరంగా ఉంది ఆ దేవాలయం, రామాలయం. అలానే ఇప్పుడు ఆంజనేయ స్వామి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ వాయు ప్రతిష్ఠ కూడా అద్భుతంగా ఉండాలి. అద్భుతంగా ఉండాలి అంటే అందరి సహకారం కావాలి. సహకారం ఉంటే కదా, మళ్ళా మళ్ళా చేసేది కాదు. అబ్బా మళ్ళా కుర్చీంటే బాగుంది అని మీరు భవిష్యత్తులో అనుకోకూడదు. కాబట్టి అందరూ కూడా ఆంజనేయ స్వామికి తక్కువ కాకుండా ఈ విగ్రహం కూడా బాగుండే విధంగా, ఈ కార్యక్రమం కూడా చక్కగా కనిపించే విధంగా అందరూ సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హరి ఓం తత్సత్.